ఓం శివాయ గురువే నమః. ఆణిముత్యం. జీవితాశయం. జీవితాశయం అందుకొనుటకు సర్వావస్థలయందు జాగరూకుడవై ఉండు. మానవునికి జ్ఞానమనే శక్తి కలదు. జీవి పాప పుణ్యములు సమానమైనప్పుడు జీవికి భూమిపై మానవులుగా జన్మించి మోక్ష సాధనకై ఆతురత పడుతూ ఉంటారు. వారి పాప పుణ్యములు నిష్క్రమించునప్పుడు వారికి మోక్షము తప్పక కలుగును. ఏదైనా వారు చేసుకొనిన కర్మపైనే ఆధారపడి ఉంటుంది. మానవునికి జ్ఞానమనే శక్తి కలదు. ఈ జ్ఞానం సహాయముతోనే భగవత్ సాక్షాత్కారమును పొందగలడు మానవుడు. ఇంకే జన్మయందు దీనికి అవకాశము లేదు. ఈ కారణము చేతనే దేవతలు కూడా మానవ జన్మను ఈర్ష్యతో చూస్తారట. వారు కూడా భూమిపై మానవ జన్మ ఎత్తి మోక్షాన్ని సాధించుకోవాలని కోరుకొందురు. మానవ శరీరమునకు మోక్షము సంపాదించుటకు గాని లేక ఆత్మ సాక్షాత్కారముకు గాని వినియోగించవలేను. ఇదియే జీవుని పరమావధి కావలేను. మానవుడు భగవంతుని లీలలను, అద్భుత కార్యములను, బుద్ధిని మెచ్చుకొనున్నప్పుడు భగవంతుడు తప్పక సంతృష్టి చెంది ఆనందించును. అందుచే మానవ జన్మలో సాయిబాబా చరణములు, సాయిబాబా అనే కాదండి, ఏ గురువునైనా శరణాగతి వేడవలేను. ఎవరికి నచ్చిన గురువు వారికి ఉంటారు. అదే బాబా చెప్తాడు. అది మీకు కేవలం ధ్యానం వల్లనే సాధ్యమవుతుంది. ధ్యాన మార్గానికి సద్గురువుల కృపా సహాయం కావలేను. మనకొచ్చిన కష్టాలను విచారించక కొంచెం ఓర్పు వహిస్తే తదుపరి జరగబోయే మేలు ఎంతో ఆనందాన్నిస్తుంది. ఎవరికైతే ఓర్పు విశ్వాసము కలవో వారినే భగవంతుడు తప్పక రక్షిస్తాడు. గురువులను ఆశ్రయించుము. గురువులని ఆశ్రయిస్తే మానవునికి జ్ఞానం అనేది కలుగుతుంది. ప్రతి ఒక్కరికి గురువులను ఆశ్రయించమనే చెబుతారు. మన జీవితానికి ఈ సర్వము బ్రహ్మే. నిజానికి జడమైన వస్తువులు కూడా బ్రహ్మమే. ఈ సత్యాన్ని తెలిపే తమ లీలలను భక్తులు పూజించే విగ్రహాలు పటాల వరకే పరిమితం. లేకపోతే మనం నిత్యం జీవితంలో తారుమారవుతూ ఉంటాయి మన ఆలోచనలు. భగవంతుడైన సద్గురువు తన రూపాలైన పంచభూతాల ఆధీనములో ఉంటాయి. సద్గురువు సాక్షాత్ భగవంతుడు.